పురాణాల్లో అద్భుతమైన పాత్రలుంటే వాటిలో అత్యంత శక్తిమైన పాత్రలు కొన్ని మాత్రమే ఉన్నాయి. అలాంటి ఒక అద్భుతమైన పాత్రే ద్రౌపది. పాంచాల దేశానికి రాజైన ద్రుపదుడికి యజ్ఞం నుండి జన్మించింది. ధర్మానికి, ధైర్యానికి ప్రతీకగా నిలిచిన ఒక సాధారణ స్త్రీ. ఈమె జీవితం ఒక సమాజానికి, ఒక యుగానికి, ఒక యుద్ధానికి మూలాకారమైంది. మహాభారతం అనే మహాగాథకి ముఖ్యమైన పాత్రని పోషించింది. ఈ వీడియోలో ద్రౌపదీదేవి ఎందుకు పుట్టింది, తన ఐదుగురు భర్తలతో ఎలా జీవించింది, అలాగే ఈమె పతివ్రతగా ఎలా మారిందో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకు ముందు మన ఛానల్ ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ద్రోణాచార్యుడు, ద్రుపదుడు చిన్నతనంలో కలిసి చదువుకున్నారు. ద్రుపదుడు అప్పటికే పాంచాల దేశానికి రాజు. ద్రోణాచార్యుడు పేద బ్రాహ్మణుడు. చదువుకునే రోజుల్లో ద్రుపదుడు ద్రోణాచార్యుడితో తన రాజ్యంలో ఉన్న సంపదని పంచుతా అని మాట ఇచ్చాడు. చదువు పూర్తయిన తర్వాత ద్రోణాచార్యుడు ద్రుపద మహారాజు దగ్గరికి సాయం కోసం వెళ్ళినప్పుడు అక్కడ ద్రోణాచార్యుడిని అవమానిస్తాడు. ఈ అవమానంతో ద్రోణాచార్యుడు బాగా బాధపడతాడు. తర్వాత కౌరవులకి పాండవులకి గురువు అవుతాడు. అప్పుడు అర్జునుడు గురుదక్షిణగా ఏం కావాలి అని అడిగితే ద్రుపద మహారాజుని బంధించి తీసుకురమ్మంటాడు. అప్పుడు అర్జునుడు తన గురువు అడిగినట్టే బంధించి తీసుకువస్తాడు. అవమానం భరించలేక ప్రతీకారం కోసం ద్రుపద మహారాజు ద్రోణాచార్యుణ్ణి చంపడం కోసం ఒక అబ్బాయిని, అలాగే అర్జునుడి పరాక్రమం చూసిన తర్వాత అల్లుడిగా చేసుకోవడం కోసం ఒక అమ్మాయి కావాలని కోరుకుంటాడు. దానికోసమే యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞం నుంచే పుట్టిందే ఈ ద్రౌపది. అయితే ద్రౌపది పూర్వజన్మలో ఒక ఋషి కుమార్తె. పెళ్లి చేసుకోకుండా ఉండటంతో నిరాశపడుతుంది. అయితే ఆమె భర్త కోసం శివుడికి ఘోరమైన తపస్సు చేస్తుంది. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి ఏం కావాలో కోరుకోమంటాడు. నాకు ఒక భర్త కావాలని, నా భర్తలో ధర్మం, ధైర్యం, పరాక్రమం, అందం, జ్ఞానం ఈ 5 గుణాలు ఉండేలా ప్రసాదించమని కోరుతుంది. ఈ గుణాలన్నీ ఒక్క మనిషిలో కలిగి ఉండటం అసాధ్యమని శివుడు చెప్పినప్పుడు మీరు తలుచుకుంటే ఏదైనా సాధ్యమే అని చెప్తుంది. అయితే ఇంకో జన్మలో 5 గుణాలు కలిగిన 5గురు భర్తలు ఉంటారని వరం ఇస్తాడు. అలాగే నువ్వు ప్రతిరోజు ఉదయం స్నానం చేసినప్పుడు నీ కన్యత్వాన్ని తిరిగి పొందుతావని శివుడు వాగ్దానం చేశాడు. సో ఈమె ద్రుపద మహారాజుకి పుట్టక ముందే ఈమె 5గురు భర్తల్ని చేసుకోవాలని నిర్ణయించబడింది. ఇంకా ద్రౌపదీదేవి ఎలా పతివ్రత అయిందంటే, ద్రౌపది పుట్టిందే అగ్ని నుండి. ఆమె ప్రతి భర్తతో గడిపిన తర్వాత స్నానం చేసినప్పుడు కన్యగా మారుతుంది. ఇంకా ద్రౌపది 5గురు భర్తలతో ఎలా జీవించిందో తెలుసుకునే ముందు ఇప్పటి వరకు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పాండవులు ద్రౌపదిని పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ మధ్య సమస్య రాకూడదని వాళ్ళ గౌరవం కాపాడడం కోసం కొన్ని నియమాలు పెట్టింది. ఒక్కో భర్తతో ఒక్కో సంవత్సరం ఉండేలా, అలా ఉన్నప్పుడు వేరే వాళ్ళు ఎవ్వరూ ఆ గదిలోకి రాకూడదని, ఇంకా అందరి నుండి ఆమెకు సంతానం కలగాలని ఈ విధంగా నియమాలు పెడుతుంది. ఒకవేళ ఈ నియమాలు కానీ బ్రేక్ చేస్తే వాళ్ళు రాజ్యం నుంచి కొంతకాలం దూరంగా ఉండాలని చెప్తుంది. దీనికోసం అందరి దగ్గర ప్రతిజ్ఞ చేపించుకుంటుంది. ఇలా ద్రౌపది 5గురు భర్తలతో జీవిస్తుంది. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి.